ఈరోజు బతుకమ్మ సంబరాలు మన వరంగల్లో జరుపుతున్నాము. వరంగల్ పోరు కుకిల గద్దరన్న ఆశయాన్ని కొనసాగించడానికి, గద్దరన్న ఆశయం అంటే ఆడపిల్లలు ఆనందంగా ఉండాలి, సుఖశాంతులతో ఉండాలి, స్వేచ్ఛగా ఉండాలి అనే ఒక భావన మన బతుకమ్మ కల్పిస్తుంది. ఆ బతుకమ్మ ఈరోజు మన 1000 స్తంభాల గుడిలో అద్భుతంగా జరుగుతున్నారు. మేము కూడా ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్నాం, చాలా ఆనందంగా ఉంది. అందరూ మన తెలంగాణ ఆడబిడ్డలకు అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు.